ఓం శ్రీ సాయిబాబాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము 10వ అధ్యాయము. 1898వ సంవత్సరంలో దాసగణను పోలీసు వృత్తిరీత్యా కానాబిల్లుడనే గజదొంగను పట్టుకునేందుకు ప్రభుత్వం నియమిస్తుంది. 1-2 సార్లు దాసగణు కానాబిల్లుని అనుచరులకు దొరికినా దయతలచి వదిలేస్తాడు. ఈ మధ్య కాలంలో జరిగిన అనేక సంఘటనల ద్వారా దాసగణు ఉద్యోగాన్ని వదిలి బాబా సేవలో స్థిరపడాలని ఆలోచిస్తూ ఉంటాడు. బాబా కూడా అదేవిధంగా ఆదేశిస్తారు. కానీ ఎలాగైనా గజదొంగను పట్టుకుని ప్రభుత్వానికి అప్పగిస్తే తనకు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని, ఆ అధికారాన్ని కొంతకాలం అనుభవించిన తరువాత రాజీనామా చేసి బాబా సేవకు అంకితం కావాలని అతని అభిప్రాయం. అందువలన అదే ప్రయత్నంలో ఉండగా మూడవసారి కానాభిల్లుడినికి దొరికిపోగా ఈసారి ఖచ్చితంగా దాసగణును చంపాలనే వాళ్ళు నిర్ణయిస్తారు. ఈసారి తన మరణం తప్పదని దాసగణు కూడా భయపడి బాబాను ప్రార్థిస్తాడు. ఈ ప్రాణగండం నుంచి బ్రతికి బయటపడితే ఉద్యోగాన్ని వదిలి తప్పక బాబా సేవలో అంకితమవుతానని మరీ మొక్కుకుంటాడు. అనూహ్యమైన రీతిలో ఈసారి కూడా కానాబిల్లుడు దయతలచి అతనిని వదిలేస్తాడు. ఆ తరువాత కొంతకాలం ఉద్యోగంలో ఉండి చివరకు 1903లో ఉద్యోగ విరమణ చేస్తాడు. 1893 నుంచి క్రమంగా బలపడుతూ వచ్చిన బాబా యందు భక్తి 1903లో ఉద్యోగ విరమణ చేసే నాటికి స్థిరపడుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో వీలున్నప్పుడల్లా బాబా దగ్గరకు వస్తూ పోతూ ఉంటాడు. మానసికంగానూ ఉద్యోగంలోనూ అనేక మార్పులను తెస్తారు బాబా. నా వాడిని సప్త సముద్రాలకు అవతల ఉన్న పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు షిరిడీకి లాగుతాను అనే బాబా మాటలు దాసగణు జీవితంలో నిజమవుతాయి. 1903వ తరువాత దాసగణు మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో తన హరికథల ద్వారా బాబా యొక్క లీలలను ప్రచారం చేస్తాడు. తాను ఎక్కడికి వెళ్ళినా బాబా యొక్క పెద్ద ఫోటోను దగ్గర పెట్టుకుని ఉండేవాడు. 4-5 గంటలకు పైగా సాగే ఈ హరికథలు వినటానికి గాను 2000 వరకు జనం గుమిగూడుతూ ఉండేవారు. అదేవిధంగా నానా చాందోర్కర్ తన ఉపన్యాసాల ద్వారా బాబా గురించి ప్రచారం చేస్తూ ఉండేవాడు. మైనతాయి కథ. అది 1904వ సంవత్సరం నానా చందోర్కర్ షిరిడీకి 100 మైళ్ళ దూరంలో గల జామ్నేరు అనే ఊరిలో ఉద్యోగం చేయుచుండెను. ఆయన కుమార్తె మైనతాయి ప్రసవ వేదన పొందుచుండెను. అది సామాన్యమైన కాన్పు కాదు. ఆమె 2 రోజులు ప్రసవ వేదన పడెను. నానా ఉద్యోగ హోదాలో ఉన్నందువలన ఘన వైద్యులు ఇంటి వద్దకే వచ్చి వైద్య సహాయాన్ని అందించారు. అయినను లాభం లేకపోయెను. మైనతాయి యొక్క ప్రసవ వేదన అందరూ నిస్సహాయులై చూచుచుండిరి. అప్పుడు నానా కూడా నిస్సహాయుడే బాబాను ప్రార్థించెను. అదే సమయంలో షిరిడిలో గల బాపుగిరి బాబు అనే సన్యాసి బాబాకు నమస్కరించి ఇంటికి వెళ్ళుటకు అనుమతిని కోరతాడు.
బాబా అతనికి అనుమతిని ఇచ్చి ఆశీర్వదిస్తూ దారిలో జామ్నేరుకు వెళ్ళి తానిచ్చే విభూదిని, ఆరతి పాటను నానా చాందోర్కర్కి ఇచ్చి వెళ్ళమని చెబుతాడు. అందుకు బాపుగిరి సందేహిస్తూ తన వద్ద తగినంత సొమ్ము లేదని చెబుతాడు. అన్ని ఏర్పాట్లు జరుగుతాయి, వెంటనే బయలుదేరమని బాబా ఆదేశిస్తారు. ఇతనిని బాబా మాత్రమే రామగిరి బావు అని పిలిచేవారు. సాయి యందు పూర్తి విశ్వాసం కలవాడు గనక వెంటనే బయలుదేరతాడు బాపుగిరి. రాత్రి 1 గంట ప్రాంతంలో జల్గాం అనే స్టేషన్లో రైలు దిగుతాడు. తన వద్ద గల డబ్బులు అక్కడి వరకే సరిపోతాయి. అక్కడి నుంచి టాంగాపై 30 మైళ్ళు ప్రయాణం. రైలు దిగిన ప్రయాణికులు చకచకా వారి వారి ఊళ్లకు టాంగాలలో వెళ్ళిపోతూ ఉంటారు. చేతిలో సొమ్ము లేక ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో చతికిల పడి కూర్చుని సాయిని ప్రార్థిస్తూ ఉండగా షిరిడి నుంచి వచ్చిన రాంగిరి బావు ఎవరు అని విచారిస్తూ ఒక వస్తూ ఉంటారు ఒక ఆజానుబాహుడైన వ్యక్తి. ఆ మాటలు విని ఆనందంతో ఆ వ్యక్తిని కలిసి అతను తెచ్చిన సరికొత్త టాంగాలో ఎక్కుతాడు. ఈ టాంగాను మీ కొరకు నానా చాందోర్కర్ గారు పంపించినారని టాంగా వాలా చెబుతాడు. టాంగా వేగంగా నడుస్తూ ముందుకు వెళ్ళిన వాటన్నిటినీ దాటి వెళుతూ ఉండగా దారిలో ఒక కాలువ గట్టున టాంగా ఆపి శ్రీవారు తమకని ఫలహారము కూడా పంపినారు అని ఫలహారపు పొట్లాన్ని బాపుగిరికి ఇస్తాడు. ఫలహారము తిని కాలువలో నీరు త్రాగిన తరువాత మళ్ళీ ప్రయాణం సాగుతుంది. తెల్లవారుజామున టాంగా జామ్నేరుకు చేరుకోబోతుండగా బాపుగిరి బండి దిగి లఘుశంకకు ప్రక్కకు వెళతాడు. తిరిగి వచ్చేటప్పటికి బండి కనిపించదు. కనుచూపు మేరలో ఎటు చూసినా బండి కనిపించదు. కొద్ది క్షణాల ముందు వరకు ఇక్కడే ఉన్న బండి ఏమైనదా అని ఆశ్చర్యపడతాడు. ఊరిలోకి వెళ్ళి విచారించి నానా చాందోర్కర్ ఇల్లు తెలుసుకొని వెళ్ళి బాబా ఇచ్చిన విభూతిని, ఆరతి పాటను ఇస్తాడు. తెల్లవార్లు నిద్రలేక అలసిపోయి ఉన్న వారంతా ఆశతో బాబా విభూతిని నీటిలో వేసి మైనతాయితో త్రాగించి తరువాత పాడుతూ ఉండగానే ఆమె మగబిడ్డను ప్రసవిస్తుంది. బాబా యొక్క కరుణాపూరితమైన ఈ లీల యొక్క ఆనందాన్ని స్వయంగా అనుభవించిన వారంతా భగవాన్ శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అంటూ హర్షాతిరేకంతో జై జయధ్వానాలు చేస్తారు. అప్పుడు నానా బాపుగిరి వద్దకు వచ్చి జరిగిన విషయమంతా తెలుసుకుని తనకు టాంగా లేదని, ఎవరినీ జలగాం స్టేషన్కు పంపలేదని, ఆయన వస్తున్నట్లు కూడా తనకు తెలియదని చెబుతాడు. అప్పుడు బాపుగిరి బాబా తప్ప తనను ఇంకెవరు రామ్గిరి బాబు అని పిలవగలరు? అయినా టాంగావాలా అదే పేరుతో పిలిచాడు. బయలుదేరేటప్పుడు అన్ని ఏర్పాట్లు జరుగుతాయని బాబా చెప్పారు కాబట్టి ఈ లీలను బాబానే స్వయంగా తానే గుర్రమై బండిగా అయి టాంగా తోలేవానిగా మారి నన్ను జలగాం నుంచి ఇక్కడకు చేర్చారని బాబా ప్రేమను తలుచుకొని పరవశించగా ఆ ఆనందాతిశయంలో పులకాంకితుడవుతున్నాడు. తన బిడ్డను రక్షించడం కోసం ఇన్ని కష్టాలు పడి ఇన్ని రూపాలుగా మారిన సాయి ప్రేమను ఊహించుకున్న నానా చాందోర్కర్తో పాటుగా ఈ చమత్కారాన్ని తెలుసుకున్న వారి కుటుంబ సభ్యులు, పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా సాయి యందు మనసు లగ్నం చేసి సాయి యొక్క పరిపూర్ణ భక్తులయ్యారు. నేను ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాను. నేను రావటానికి టాంగా కానీ బండి కానీ మరి ఏ ఇతరమైన సాధనాలు కానీ అవసరం లేదు. నా భక్తుడు ఎప్పుడు తలచి పిలచినా అప్పుడే ఆ ప్రక్కనే ఉండగలను అన్న బాబా సూక్తులకు పై చమత్కారం చక్కగా సరిపోతున్నది. బాబాయే అక్కలకోట మహారాజ్. సమర్థ అక్కలకోట మహారాజ్ 1876లో అక్కలకోట అనే గ్రామంలో సమాధి అయ్యాను. ఈ స్వామి భక్తుడొకరు 1904లో అక్కల్కోటకు పోవాలని నిర్ణయించుకుని ప్రయాణ ఏర్పాట్లు సిద్ధమవుతూ ఉండగా ఒకనాటి రాత్రి కలలో అక్కల్కోట స్వామి దర్శనం ఇచ్చి, నీవు అక్కలకోటకు రావాల్సిన అవసరం లేదు, ప్రస్తుతం నా అవతారం షిరిడీలోనే ఉన్నది, అక్కడి సాయిబాబా నేనే అని చెబుతారు. ఆ తరువాత ఆ భక్తుడు షిరిడీకి వచ్చి బాబాను దర్శించినప్పుడు సాయి వారిని ఆశీర్వదించి అక్కలకోటలోనున్న వాడే ఇక్కడ ఉన్నాడు అంటారు. సాయి ఒక్క అక్కలకోట మహారాజు మాత్రమే కాదు, ఆయన సర్వదేవతా స్వరూపుడు. రాముడుగా, కృష్ణుడుగా, మారుతిగా, దత్తునిగా, గణపతిగా ఎందరెందరికో దర్శనమిచ్చి ఆశీర్వదించారు. సకల దేవతా స్వరూపుడు, సర్వజన రక్షకుడు, సర్వసమర్థుడు అయిన సాయికి సాష్టాంగ ప్రణామములు ఆచరిస్తూ ఈ పారాయణ పూర్తి అయ్యే లోపుగా మనకు కూడా ఒక్కసారి దర్శనమిచ్చి కరుణించమని, తనపై భక్తిని పెంచమని, ప్రపంచ వ్యామోహములు తగ్గించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. 10వ అధ్యాయం సంపూర్ణం.